నమస్తే, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to aksharanya vlogs అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటేనా, ఏం చేయాలి రిక్వెస్ట్ చేస్తే ఏం చేయాలి అర్థం అవ్వట్లేదు, కానీ నేను జాగ్రత్త ట్రిప్లు కొట్టాను. మామూలుగా ఎందుకు చెప్తున్నా అంటే నాతో అయింది. యాక్చువల్లీ నాకు క్యాష్ అని చూపించింది ఊబర్లో అనుకుంటా, ఊబర్లోనే. అది మళ్ళీ అక్కడ పోయేసరికి ఆన్లైన్ పేమెంట్ ఉంది. అంటే పైసలు ఎట్లాగో వస్తాయి కదా, కానీ మనం ఆశపడి ఉంటాం కదా క్యాష్ వస్తాయని. చెప్తున్నా ఊబర్ వాడు ఏం చేస్తున్నా ఏమో అర్థమవుతలేదు. ఇంతకుముందు కూడా మొన్న కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన, నాకు టూ సెవెంటీ ఫైవ్ ఉన్నది దగ్గర దగ్గర నాకు వన్ సిక్స్టీ రూపీస్ ఇచ్చిన, ఫార్టీ రూపీస్ ఎక్కడ పోయినా దగ్గర near by eighty rupees plus and మళ్ళీ యాడ్ చేసుకున్నా, లొకేషన్ వేరే చేంజ్ కూడా చేసిన, ఆ మూడు నాలుగు కిలోమీటర్లు నాకు కూడా పత్తా లేదు. ఊబర్ అంతా ఇదే పరిశాన అన్న. అది మళ్ళీ ఒకసారి అట్లా ఎందుకు అవుతుందో అర్థం అవ్వట్లేదు. అది తెలిసి అవుతుందో తెలియక అవుతుందో వాళ్ళకి తెలియదు, కానీ లాస్ అవుతుంది. దగ్గర దగ్గర నిన్న ఏమో మొన్న ఏమో ఎనభై రూపాయలు, దగ్గర దగ్గర వంద రూపాయల దాకా. ఈరోజు కూడా అట్లనే దగ్గర దగ్గర వంద రూపాయల దాకా చెక్తుంది. కానీ ఇది ఇలా సండే కాకపోతే తొందరగా వెళ్దాం అనుకున్నా కానీ వెళ్ళానా, ఎందుకంటే సండే ఈవినింగ్ పూట ఉంటుందనే తొందర లేట్ వెళ్ళినా, నాలుగున్నర నాలుగు గంటలకే వెళ్ళినా. కాకపోతే మీరే చెప్పాలని పొద్దున పూట ఎవరైనా సండే కొడితే ఎప్పుడైనా లొకేషన్ నాకంటే చెప్పండి. పొద్దున పూట బిజినెస్ ఉంటే తీద్దాం. నేను యాక్చువల్లీ ఇదే మైండ్లో ఉంటా ఏంటంటే సన్ సాటర్డే సండే ఈవినింగ్ వెళ్దామని మైండ్లో ఉంటా. కాకపోతే వేరే వాళ్ళు ఎవరైనా మాత్రం కొడితే మాత్రం చెప్పడన్నా మార్నింగ్ కూడా ఉంటుందన్నా, ఏం ప్రాబ్లం లేదు. మార్నింగ్ కూడా ఉంటే మనం మార్నింగ్ కూడా చేద్దాం అర్నింగ్, ఓకేనా? ఎవడోడు వస్తుండో గల్లీలో ఎవడు వస్తుండో ఏం అర్థమైతే లేదు. అన్నీ కొత్త ముఖాలే, అన్నీ కొత్త ముఖాలే. సరే ఇప్పుడు దగ్గర దగ్గర పదకొండు కావస్తుందన్న ఇప్పుడు వీడియో చూస్తున్నా. కాకపోతే ఈరోజైతే ర్యాపిడోలో బుకింగ్లు అయితే నాకు రాలేవు. మళ్ళీ నాకే రాలేవా, మీ మీకు కూడా అట్లనే అవుతుందా ఒకసారి నా కామెంట్లో పెట్టండి. ఊబర్లో అయితే బీభత్సంగా ఉన్నాయి బుకింగ్లు. కాకపోతే రేటు నాకు వర్కౌట్ అయిందే తీసుకుంటున్నానా, నాకు వర్కౌట్ కాదు నేనైతే తీసుకోవట్లేదు. మ్యాక్సిమం నాకు ఫస్ట్ బుకింగ్ నాకు ఇక్కడ మన మెహదీపట్నం వచ్చిందన్న. అది దగ్గర దగ్గర పదిహేను కిలోమీటర్కి రెండు వందలు ఇంత చేంజ్ ఇచ్చిండు. మీకు వీలైతే స్క్రీన్ షాట్ పెడతా. మళ్ళా నుంచి దగ్గర దగ్గర గంటన్నర రెండు గంటలు వెయిట్ చేసినాను. నాకు నా నాకు కంఫర్ట్ అయ్యే బుకింగ్ అంటే కంఫర్ట్ అయ్యే బుకింగ్లు వస్తలేవు అసలు. పన్నెండు రూపాయలు పద్నాలుగు రూపాయలు ఎక్కువ వస్తుంది. ఏడికైతే ఆడికైనా రెండు గంటల వరకు ఆపేసిన. ఇట్లా ర్యాపిడోలో మోగుతలేదు, నా ఓలాలో మోగుతలేదు. ఎట్లా ఆయన అంటే మళ్ళీ ఓలా నుంచి మూడు బుకింగ్లు ఏమో కొట్టినా కంటిన్యూ తక్కువ బుకింగ్, తక్కువ ఇరవై కిలోమీటర్లకి చి ఇరవై రూపాయలు పర్ కిలోమీటర్లకి చూపిస్తే కొట్టినా. దాని గురించి స్క్రీన్ షాట్ పెడతా. దాంట్లో ఒకటి పన్నెండు వందల దాకా తీసిన ఓలాలో. ర్యాపిడోలా రెండు వందలు ఒక బుకింగే కొట్టిన రెండు వందల ఏడు రూపాయలు ర్యాపిడోలా. మిగతా మళ్ళా ఊబర్లో వచ్చేసి దగ్గర దగ్గర ఎనిమిది వందల చేంజ్ ఇప్పుడు ఒక బుకింగ్ కొట్టిన. ఇక్కడ నుంచి మెహదీపట్నం నుంచి శాస్త్రిపురం అంటే నియర్ బై ఇంటి దగ్గర ఆరంగవాడి దగ్గర అనుకున్నాను. అది దగ్గర దగ్గర మనకు పడ్డది పన్నెండు కిలోమీటర్కి రెండు వందల డెబ్బై రూపాయలు అయితే తెచ్చింది. మీకు స్క్రీన్ షాట్ పెడతాం. దాంట్లో ఒక నాలుగు బుకింగ్లు, దీంట్లో ఒక ఐదు బుకింగ్లు ఓలాల, దీంట్లో ఒక బుకింగ్, మొత్తం కలిసి ఎనిమిది ప్లస్ రెండు వెయ్యి ప్లస్ పన్నెండు వందలు రెండు వేల రెండు వందలు కొట్టినాను. అది ఎన్ని కిలోమీటర్లు అని అంటే కరెక్ట్ ఎగ్జాక్ట్గా నూట పది కిలోమీటర్లు సమ్ నూట పది కిలోమీటర్ల లోపల నేను, అంటే నూట ఎనిమిది కిలోమీటర్లు అట్లా రెండు వేల రెండు వేల రెండు వందలు. కాకపోతే నేను పర్ క్యాలిక్యులేషన్ నాకు ఇరవై రూపాయలు పర్ కిలోమీటర్ పెడితేనే ఆ బుకింగ్ తీసుకున్నాను, లేకుంటే తీసుకోవట్లేదు అది. కాకపోతే చెప్తున్నా కదా, పొద్దున్న పోయింది, అది ఒకటి రెండు గంటలు వెయిట్ చేసింది. అంటే బుకింగ్లు ఇట్లా వస్తున్నాయి, అర్థమవుతలేదు ఎక్కడ పోవాలన్నా ఏ లొకేషన్ తీసుకోవాలన్నా. ఒకటైతే డిసైడ్ అయిపోయిన రెంటల్ బుకింగ్ కూడా వచ్చింది అలా. ఆ రెంటల్ బుకింగ్ తీసుకోలేనా మంచిగా అయిపోయింది. చెప్తాను తీసుకుందే వేస్ట్, తీసుకోకపోతే అంతే ఇక. నా ఇక్కడ తీసుకోతే తెలియదు, పీక్ టైంలో మాత్రం తీసుకుంది. అదే పన్నెండు నుంచి అట్లా తీసుకున్నా అంటే సారీ, పన్నెండు నుంచి అట్లా తీసుకెళ్తే మాత్రం మీకు వర్తబుల్. పన్నెండు తర్వాత మీరు నాలుగు గంటల ఐదు గంటల లోపల తీసుకుంటే మీకు వర్తబుల్, కానీ దాని తర్వాత తీసుకుంటే వేస్ట్ అన్న. ఎందుకంటే దానికి మనకు సెట్ కాదు. ఇవే మనకు బుకింగ్ మంచి రేట్లు ఇస్తాడు. ఓకేనా? ఈరోజు అయితే అర్నింగ్ ఇది రెండు వేల రెండు వందలు. చూద్దాం రేపు ఏమవుతుందో. కాకపోతే బండిలో మనకు పెద్ద సౌండ్, అంటే అది బెల్ట్ సౌండ్ వస్తుందో ఏం సౌండ్ వస్తుందో తెలియదు అన్న, అది ప్రాబ్లం అవుతుంది. చూద్దాం అది రేపు ఏమవుతుందో అని. వీలైతే రేపు ఈవినింగ్ వెళ్తారా, లేకపోతే పొద్దున వెళ్ళి ట్రై చేస్తే పొద్దున వెళ్ళేసి మధ్యాహ్నం కల్లా వచ్చేదైనా ట్రై చేస్తాం. ఏదైనా ఒక ప్రోగ్రామ్ అయితే చేస్తారు రేపు అయితే. సరేనా? ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. మీకు వీడియో రొటీన్ అయిపోయింది కదా, ఒకటే ఫోన్ వల్ల నేను దాన్ని దిక్కెళ్ళి మీకు స్క్రీన్ షాట్ అయితే మామూలుగా పెడుతున్నా. ఓకేనా? మొత్తం టోటల్ అర్నింగ్ మీకు అయితే స్క్రీన్ షాట్ పెడతా. ఓకే, ప్లీజ్ వీలైతే నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. బండి మాత్రం స్లోగా నడిపేయండి, ఇది ఒకటి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. టూ వీలర్ నుంచి ఏ వీలర్ వరకు అయితే ఆ వీలర్ వరకు, సరేనా? ప్లీజ్ బండి మాత్రం స్లో నడిపండి.